అందానికి పూత పోస్తే ఎన్టీఆర్ గారిలా ఉంటుంది. కళ్ళకు మాటలొస్తే అవి తారక రాముడి నేత్రాలై వికసిస్తాయి. స్వరానికి గాంభీర్యమద్దితే అది రామారావు గారి కంఠమై ప్రతిధ్వనిస్తుంది. నిబద్ధతకు నిలువుటద్దం చేయిస్తే నందమూరి ప్రతిబింబమై కనిపిస్తుంది. నటనకు కిరీటం చేయిస్తే ఆయన వేసిన పాత్రల్లా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సింహాసనం వేసుకుని కూర్చుంటుంది. తెలుగు సినిమా ప్రేక్షకుల మది ఉప్పొంగుతుంది. నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా, రచయితగా తెలుగు సినీ పరిశ్రమకు ఆయన అందించిన జ్ఞాపకాల మధురిమలో తడిసి ముద్దవుతుంది. నందమూరి తారక రామారావు గారు ఎంతటి అందగాడో చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అందమే ఆయన్ను స్టేజ్ ఎక్కేలా చేసింది. అది కళాశాల వార్షికోత్సవం. అందులో రాజమల్లుని దౌత్యం నాటకం వేద్దామంటే స్త్రీ పాత్రకు ఎవరూ దొరకలేదు. దీంతో అందరి దృష్టి అందగాడైన ఎన్టీఆర్ గారిపై పడింది. ఆ వేషం వేసేందుకు మొదట ఎన్టీఆర్ గారు అంగీకరించలేదు. స్నేహితులంతా నచ్చ చెప్పి ఒప్పించారు. మేకప్ మ్యాన్ మీసం తీసేయమన్నారు. ఆయన తీనన్నారు. చివరికి మీసాలతోనే స్త్రీ పాత్రలో నటించారు. బహుమతి గెలుచుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఆయన్ను అందరూ మీసాల నాగమ్మ అంటూ ఆట పట్టించేవారు. పాత్ర ఏదైనా పరకాయ ప్రవేశం చేయడం ఆయన నైజం. పాత్ర కోసం మీసం తేనె తెగేసి చెప్పిన ఎన్టీఆర్ గారు ఆ తరువాత కాలంలో అలాంటి ఎన్నో పాత్రల్లో జీవించడానికి ఎంతో శ్రమ, మరెంతో తపన పడ్డారు. తన తర్వాత నటులందరికీ ఆదర్శంగా నిలిచారు. అది మన దేశం సినిమా చిత్రీకరణ సమయం. ఎన్టీఆర్ గారికి తొలి చిత్రమది. పోలీస్ అధికారి పాత్ర. సన్నివేశం ప్రకారం లాఠీ చార్జ్ చేయాలి. లైటింగ్, కెమెరా, యాక్షన్ అని వినపడగానే రామారావు గారు పాత్రలో లీనమయ్యారు. జూనియర్ ఆర్టిస్టులను నిజంగానే చితకబాదేశారు. దర్శకుడు పిలిచి కొట్టకూడదు, కొట్టినట్టు నటిస్తే చాలని చెబితే పోలీసులు అలానే బాదుతారు సారని అమాయకంగా జవాబిచ్చారట ఎన్టీఆర్ గారు. తరువాత పాతాళ భైరవి అత్యధిక వసూళ్లు సాధించి ఎన్టీఆర్ గారిని తొలిసారి కమర్షియల్ స్టార్ని చేసింది. జానపద చిత్రాల్లో సాటి ఎవరూ లేరనేంతగా ఎదిగిన ఆయన ఒక్కో పాత్రలో ఒదిగిపోతూ వచ్చారు. ఎంత స్టార్డమ్ వచ్చినా ఆయన ఎప్పుడు ఇలాంటి చిత్రాలే చేస్తా అని కూర్చోలేదు. నటుడిగా తనకు సవాల్ విసిరే పాత్రలను అలవోకగా అంగీకరించి చేసేవారు. రాజు పేద సినిమాలో పూర్తి డీ గ్లామర్ పాత్రల్లో చిరిగిపోయిన బట్టలు, చింపిరి జుట్టుతో పోలిగాడిగా జీవించారు. అంతటి అందగాడైన తారక రాముడు అందవికారిగా నటించడమంటే మాటలా? అయినా ఆయన ఇలాంటి పాత్ర చేయడానికి ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. భువన సుందరి కథలో కురూపిలా కనిపించి తా నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేశారు. కెరీర్ బాగా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కలిసుంటే కలదు సుఖంలో అవిటివాడిగా నటించి అభిమానులను మెప్పించారు. చిరంజీవులు చిత్రంలో అంధుడిగా, ఆత్మబంధువులో అమాయకుడిగా ఇలా ఆయన వేయని పాత్ర లేదంటే అతిశయోక్తి కాదు. శ్రీమద్ విరాట పర్వం, నర్తనశాల సినిమాల్లో బృహన్నల పాత్రను ఏ జంకు లేకుండా చేసి అఖిలాండ తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు.
యువకుడిగా, అందాల రాముడిగా అప్పటి అమ్మాయిల గుండెల్లో కొలువైన ఎన్టీఆర్ గారు బడిపంతుల సినిమాలో వయసు మళ్లిన పాత్ర చేయమంటే అంగీకరిస్తారో లేదోనని నిర్మాతలు భయపడ్డారు. కానీ కథ విన్న వెంటనే అంగీకరించారు. భర్తగా, తండ్రిగా, తాతగా ఈ చిత్రంలో ఆయన కనపరిచిన పరిపక్వమైన నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. కృష్ణుడి పాత్ర అంటే మనసులో మెదిలేదే ఎన్టీఆర్ గారి రూపమే. కానీ ఇద్దరు పెళ్ళాలు సినిమాలోని ఓ పాటలో ఆయన తొలిసారి కృష్ణుడి పాత్ర వేస్తే ప్రేక్షకులు తిరస్కరించారు. సొంత ఊరు చిత్రంలో కృష్ణుడిగా కనిపిస్తే థియేటర్లో నానా అల్లరి చేశారు. అందుకే ఆయన మాయాబజార్లో శ్రీకృష్ణుడి పాత్ర ధరించడానికి తొలుత ధైర్యం చేయలేకపోయారు. తర్వాత ఆయన పౌరాణిక పాత్రల్లోని ఔచిత్యాన్ని అర్థం చేసుకున్నారు. అందుకు తగ్గట్టు తాను తాను మలుచుకున్నారు. వెండి తెరపై రాముడైనా, కృష్ణుడైనా, శివుడైనా నిజంగా ఆయా దేవుళ్ళని దిగివచ్చినట్లు చేశారు. ఎన్టీఆర్ గారి సినీ ప్రస్థానంలో మాయాబజార్ ఒక అద్భుతమనే చెప్పాలి. కృష్ణుడి పాత్ర కోసం వ్యాయామం మానేశారు. యోగ ప్రాణాయామం చేశారు. మాయాబజార్ చిత్రీకరణ సమయంలో శ్రీకృష్ణుడి వేషం వేసుకుని మెల్లగా స్టూడియోలోని ఫ్లోర్కి నడుచుకుంటూ వచ్చారు. దేవుడే వచ్చినట్లు అనిపించిందని చాలా మంది ఆయనకు పాదాభివందనం చేశారంటే ఆయన పాత్రకు ఎంతలా ప్రాణం పోశారో అర్థమవుతుంది. నేను భగవద్గీత చదువుతున్నప్పుడల్లా నీ స్వరూపమే కృష్ణుడిగా నాకు కనిపిస్తుందని అప్పటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒకసారి ఎన్టీఆర్ గారితో అన్నారట. అదే మరి నందమూరి అభినయం అంటే. రైతు కుటుంబం నుంచి వచ్చిన రామారావు గారికి ఆకలి విలువ బాగా తెలుసు. పల్లెటూరు పిల్ల షూటింగ్ సమయంలో ఆయన దగ్గర డబ్బు ఉండేది కాదు. అందుకే టీ తాగి రోజు గడిపేవారు. ఒక్కోసారి పస్తులుండేవారు. ఆకలి బాధ ఎరిగిన ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో రాయలసీమ కరువులో ప్రజల ఇబ్బందులను చూసి చలించిపోయారు. రాష్ట్రమంతా తిరిగి వీధుల్లో కరువు రోజులు నాటకం ప్రదర్శించారు. నాటకం మధ్యలో స్వయంగా ప్రజల వద్దకు జోలె పట్టుకుని వెళ్లారు. అలా నెల రోజుల పర్యటనలో సేకరించిన సాయాన్ని రాయలసీమ కరువు నివారణ నిధికి అందజేసి మనసున్నవాడయ్యారు. కరువు కోరల్లో అల్లాడిన బాధితులకు నిజమైన దేవుడయ్యారు. ఎన్టీఆర్ గారు రాముడిగా నటించిన లవకుశ కనీవిని ఎరుగని విజయం సాధించింది. అప్పట్లో టికెట్ ధరలు నేల ఇరవై ఐదు పైసలు, బెంచ్ యాభై పైసలు, బాల్కనీ ఒక రూపాయి ఉండేవి. ఆ ధరలతోనే లవకుశ దిగ్విజయంగా ప్రదర్శితమై కోటి రూపాయల వసూల్ని రాబట్టింది. ఓ తెలుగు సినిమా కోటి రూపాయల వసూలు చేయడం అదే తొలిసారి. ఈ సినిమా తర్వాత తారక రాముణ్ణి గుండెల్లో నిలుపుకున్న హనుమంతుని లాంటి సినీ భక్తులు ఎందరో ఉన్నారు. చిత్ర నిర్మాణానికి, చిత్రీకరణకు ఆయనెంతో విలువిచ్చేవారు. పంతొమ్మిది వందల అరవై రెండులో పెద్దబ్బాయి రామకృష్ణ గారు మసూచి మహమ్మారికి బలయ్యారు. అప్పుడు ఎన్టీఆర్ గారు ఇరుగు పొరుగు సినిమా షూటింగ్లో ఉన్నారు. నిర్మాత ఈ వార్త చెప్పడానికి ప్రయత్నిస్తే ఆయన అడ్డుకున్నారు. ఏదైనా షూటింగ్ అయిపోయాకే చెప్పమన్నారు. రాత్రి తొమ్మిది గంటలకు విషయం తెలుసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. మెల్లిగా తేరుకున్న తరువాత కాల్షీట్లు విధిగా కొనసాగించాలని చెప్పారు. ఈ సంఘటన ఆయన్ను నిర్మాతల గుండెల్లో నిలిచిపోయేలా చేసింది. తనతో నటించిన సహనటులు నిర్మాతలుగా మారినప్పుడు వారికి తనతో సినిమా చేసుకునే అవకాశాన్ని ఎన్టీఆర్ గారు ఇచ్చేవారు. ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, లక్ష్మీరాజ్యం గారు, శాంతకుమారి గారు, అంజలీదేవి గారు, సత్యనారాయణ గారు, మోహన్ బాబు గారు, నాగభూషణం గారు, కన్నాంబ గారు, ఘంటసాల గారు, పద్మనాభం గార్లకి తన సినిమాకి నిర్మాతలుగా అవకాశం కల్పించారు ఎన్టీఆర్ గారు.